మహదానందమైన నీదు సన్నిధి, ఆపత్కాలమందు దాగు చోటిది. మనవులు అన్నియు ఆలకించిన, వినయము గలవారికి ఘనతనిచ్చిన, నీ సింహాసనమును స్థాపించుటకు నీవు కోరుకున్న సన్నిధానము, నీ సింహాసనమును స్థాపించుటకు నీవు కోరుకున్న సన్నిధానము, ఎంత మధురము నీ ప్రేమ మందిరం, పరవశమే నాకు యేసయ్యా. ఎంత మధురము నీ ప్రేమ మందిరం, పరవశమే నాకు యేసయ్యా. మహదానందమైన నీదు సన్నిధి, ఆపత్కాలమందు దాగు చోటది. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభుని యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. ఆయన మీలో బలవంతుడు. అపోస్తులైన పౌలు రాసిన రోమీయులకు పత్రిక 8వ అధ్యాయము 26వ వచనము. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. కొన్నిసార్లు ప్రజలు తమ జీవితంలో ప్రతికూలత లేదా బలహీనతగా భావించే వాటి ద్వారా పరాధ్యానం చెందుతారు. అది వారి వ్యక్తిత్వము లేదా వారికి నచ్చని విషయాల గురించి కావచ్చు, లేదా వారు అన్యాయమైన పరిస్థితిని ఎదుర్కొని ఉండవచ్చు. అవి కష్టతరం చేస్తాయి. అది శారీరక వైఫల్యం కూడా కావచ్చు. కానీ మనకు ఒక ప్రతికూలత ఉంది కాబట్టి మనము కఠినమైన సమయాన్ని ఎదుర్కొంటున్నామంటే మనము కూర్చొని ఉన్న చోటనే స్థిరపడాలని కాదు. దేవుడు మనకు ఇంకా గొప్పగా చేయటానికి ఏదో ఒకటి కలిగి ఉన్నాడు. ఆయన మనలో మన ద్వారా తనకు తానుగా బలవంతుడని కనపరుచుకోవాలనుకుంటున్నాడు. మీరు బలహీనంగా భావించినప్పుడు పరిశుద్ధాత్మ మీకు సహాయము చేయాలనుకుంటున్నాడు. విశ్వాసంలో ఉండండి మరియు దేవుడు మీరు ప్రతికూలతగా చూసేదాన్ని తీసుకొని దానిని ప్రయోజనంగా మార్చనివ్వండి. తద్వారా మీరు ఆయన మీకోసం కలిగి ఉన్న సమృద్ధి జీవితంలోకి ముందుకు సాగవచ్చు.
ప్రార్థన. తండ్రి, ఈరోజు నేను నాలో ఉన్నదంతా నీకు ఇస్తున్నాను. నన్ను బలవంతురాలుగా చేయటానికి నా జీవితంలోని బలహీన ప్రదేశాల్లోనికి నిన్ను ఆహ్వానిస్తున్నాను. నా జీవితంలో పనిచేసినందుకు మరియు యేసునామంలో నీ మహిమ కోసము నన్ను ఉపయోగించుకున్నందుకు ధన్యవాదాలు. ఆమేన్.